రాహుకేతువులు ఛాయాగ్రహాలని చెప్తుంటారు. అయితే రాహుకేతువులు ఎప్పుడూ కూడా ఎప్పుడు మనకి వ్యతిరేకమైన ప్రతికూలమైన పరిస్థితులనే సృష్టిస్తుంటారు. అయితే రాహుకేతువులు ఒక ఒకరి జాతకంలో కానీ ఒకరి రాశిచక్రంలో కానీ అద్భుతంగా యోగిస్తున్నారు అంటే మాత్రం అది ఒక శుభయోగం, ఒక అదృష్ట యోగం అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే ఎప్పుడూ కూడా పాప ఫలితాలని పాపగ్రహాలుగా మనం పరిగణించి కొన్ని గ్రహాలు ఎప్పుడైతే మనకి యోగించి అనుకూలమైన ఫలితాలు అనుగ్రహించి చక్కని శుభ ఫలితాలు ఇచ్చాయంటే మాత్రం అది ఒక అద్భుతమైన కాలం అని చెప్పాలి. అయితే నవగ్రహాలు కొంతకాలం గడిచాక ఒక రాశి నుంచి మరొక రాశికి, ఒక నక్షత్రం నుంచి మరొక నక్షత్రానికి మారుతూ ఉంటాయి. ఈ గ్రహాల స్థాన పరివర్తనల ఆధారంగా జ్యోతిష్యంలో అనేకమైన ఆ, ఊహాగానాలు అవి ఏర్పడుతుంటాయి. కానీ దానికి సంబంధించి కొన్ని విషయాలు ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారాయి. అయితే ముఖ్యంగా అశుభ ఫలితాలు ని ఎక్కువగా ఇచ్చే ఛాయాగ్రహాలైన రాహుకేతువులు ఎక్కువగా కూడా అపసవ్య దృష్టిలో నడుస్తుంటాయి. అంటే ఆరు నుంచి ఏడో స్థానానికి వెళ్తారు ఏ గ్రహాలైనా కూడా. కానీ రాహుకేతువులు ఆరు నుంచి ఐదుకు వస్తాయన్నమాట. ఐదు నుంచి నాలుగు అలా వస్తుంటాయి. ప్రస్తుతం రాహు మీనరాశిలో, కేతువు కన్యా రాశిలో సంచరించనున్నాయి. ఈ రెండు గ్రహాలు మార్చి పదహారవ తేదీన నక్షత్రం మార్పు చెందుతున్నాయి. రాహు పూర్వాషాఢ నక్షత్రానికి, కేతువు ఉత్తర నక్షత్రానికి చేరుకుంటాయి. ఈ నక్షత్ర మార్పు పన్నెండు రాశులపైన ప్రభావం చూపుతుంది. కానీ రాహుకేతువుల నక్షత్ర మార్పు వలన మూడు గ్రహాలకి అత్యద్భుతమైన యోగం జరగబోతుంది. మరి అవి ఏంటి, ఆ ఆ గ్రహ ఆ రాశులు ఏంటనేది చూసినట్టయితే ఫస్ట్ వచ్చేసరికి మేషరాశి. రాహు పూర్వాషాఢ, కేతువు ఉత్తర నక్షత్రానికి చేరడం వల్ల మేషరాశి వారు అనేక ప్రయోజనాలు పొందుతారు. వీరికి వచ్చిన చెడు పేరు, అపకీర్తి, బ్యాడ్ టైం అన్నీ తొలగిపోతాయి. విదేశాల నుంచి వీళ్ళకి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఎవరైనా ప్రయత్నిస్తున్నట్టయితే మంచి జీతంతో వీళ్ళకి లభిస్తుంది. వ్యాపారస్తులకు అద్భుతమైన విజయావకాశాలు దక్కుతాయి. పనిలో మంచి లాభం వస్తుంది. వ్యవసాయం అలాగే ఇతర ఉత్పత్తి రంగాల్లో, ప్రొడక్షన్ వాళ్ళ రంగాల్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి లాభం వస్తుంది. పిల్లలకి ముఖ్యంగా ఎగ్జామ్స్ రాసే పిల్లలకి కానీ, లేకపోతే పీజీ చేసి పెద్ద పెద్ద చదువులు చదువుతున్న వాళ్ళకి కూడా, అంటే గ్రోనప్స్కి కూడా చాలా మంచిగా ఈ యొక్క యోగం ఏర్పడుతుందన్నమాట. ఇంకా తదుపరి రాశి తులారాశి. తులారాశి వారికి కూడా అద్భుతంగా యోగించబోతోంది. ఎందుకనంటే వీళ్ళు ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళు కానీ, లేకపోతే విదేశాలకు ప్రయత్నించాలనుకునే వాళ్ళు కానీ, పనిలో అడ్డంకులు ఏర్పడితే లేదా జీతం పెరగడం కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కానీ ఇది అద్భుతమైన యోగం. ఎందుకంటే వీళ్ళకి అనేక ప్రయోజనాలు ఈ రాశి నక్షత్రం మార్పు వల్ల ఏర్పడతాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించిన వాళ్ళు మార్చి నుంచి వ్యాపార అభివృద్ధి చెందుతారు. ముఖ్యంగా గత కొద్ది కాలంగా వీళ్ళు కష్టాలు పడుతున్నారు. మానసికంగా అసా అశాంతి ఏర్పడుతుంది వీళ్ళకి. ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అన్న చికాకులు ఏర్పడుతున్నాయి కదా, అవన్నీ కూడా కొంతవరకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తొలగిపోవడమే కాకుండా ఆహ్, వీళ్ళకి అన్ని సమయాల్లో కూడా చక్కగా పనులన్నీ కూడా సాధ్యమవుతాయి. ఇప్పటి వరకు ఎవరైనా డబ్బులు ఇవ్వకపోయినా కూడా వాళ్ళకి ఆ డబ్బులు వసూలవుతాయి. ఇక తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఇప్పటి వరకు పడిన కష్టాలకి ఉపశమనం కలుగుతుంది ఒక్క మాటలో చెప్పాలి అంటే. అంతేకాకుండా వారిలో భయాలుంటాయి. కొన్ని రోజుల నుంచి వాళ్ళకి ఎదురవుతున్న పరిస్థితుల వల్ల తెలియని భయాలు ఏర్పడుతుండడం, ఏదో రకరకాల పిచ్చి పిచ్చి ఆలోచనలు, నేను అది సాధించగలనా, నేను ఓడిపోతానేమో, అలా జరుగుతుందేమో అన్న పిచ్చి ఆలోచనలు, మానసిక అశాంతి నెలకొన్న చోట అవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా తొలగిపోతూ వీళ్ళు మంచి పరివర్తన చెందుతారు. ఆరోగ్య సమస్యలు తగ్గి శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ముఖ్యంగా కొంతమంది కొంతకాలంగా కర్కాటక రాశి వారు ముఖ్యంగా అధిక బరువుతో బాధపడుతున్న వారు, అధిక బరువుతో వచ్చిన ఒళ్ళుతో బాధ అంటే రోగాలతో బాధపడుతున్న వాళ్ళు, అంటే అధిక బరువు వల్ల డయాబెటీస్ రావడం కానీ, అధిక బరువు వల్ల థైరాయిడ్ రావడం కానీ, ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా వాళ్ళకి క్రమక్రమంగా వాళ్ళ ఆరోగ్యాన్ని కుదుటపరుచుకుని చక్కని భోజనం చేస్తూ వాళ్ళ లైఫ్ స్టైల్ని మార్చుకుంటూ ఆరోగ్యాన్ని చక్కదిద్దుకుంటారనమాట. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా అదృష్టం లేదు అనుకున్న వాళ్ళకి తగిన అదృష్టం వస్తుంది. మానసిక అశాంతి పెరిగిపోయింది అనుకున్న వాళ్ళకి అశాంతి పోయి శాంతిని ఏర్పడుతుంది. ఆరోగ్యం పాడవుతుంది అనుకుని బాధపడే వాళ్ళకి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.